చెల్లించుకుంటున్నాను. దైవ సేవకునికి వందనాలు. వచ్చిన కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, పోయిన వారం చెప్పాలనుకున్నాను కానీ టైం చాలేదని ఆగిపోయింది. పోయిన నెల పదిహేడో తారీఖున, మరి అంతకుముందు వారం అంతా నేను మా చిన్నమ్మాయి ఇంటికి వెళ్ళి శనివారం దినం వచ్చాము రాత్రికి. మరి ఆదివారం నుంచి నాకు చాలా బలహీనత. బలహీనత ఏంటంటే నాకు నా జీవితం అంతా బలహీనత. ఆ బలహీనత ఏంటంటే నాకు ఎప్పుడు మోషన్స్ అవుతూ ఉంటాయి. ఆ మోషన్స్లో మరి నేను ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రార్థనకు వచ్చాను. ప్రార్థనకు వచ్చి ఇంటికి వెళ్ళిన తర్వాత ఎంతో నీరసంతో పండుకొని ఉన్నప్పుడు కూడా మరి రమ, రవి ఇద్దరు కూడా ఇంటికి వచ్చారు. ఆ రోజు మా వారితో మాట్లాడాలని వచ్చినప్పుడు నేను ఎంతో నీరసంతో పడుకొని ఉన్నప్పుడు మరి రవి మేడం గారు మేడం గారు కాఫీ పెట్టండి అని అని చెప్పి కేకలు వేస్తున్నప్పుడు నాకు లెగిసి ఓపిక లేక ఓఆర్ఎస్ ప్యాకెట్ ఒకటి తాగి లెగిసి కాఫీ పెట్టి కూర్చొని కూర్చొని ట్యాబ్లెట్ వేసుకున్నాను. ట్యాబ్లెట్ వేసుకుని ఆ రోజు బాగానే ఉంది, మళ్ళీ తెల్లవారు బాగానే ఉంది. అట్లా రోజు మార్చి రోజు మరి నేను టీ డికాషన్ ఒకటి, లెమన్ టీ ఒకటి పెట్టుకొని తాగుతూ ఉంటా అట్లాంటి స్థితిలో. మరి అట్లా పెట్టుకుంటున్నాను, తాగుతున్నాను. ఆ రోజు బాగుంటుంది, మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ మామూలు అయిపోతుంది. అలా శనివారం దినం దాకా అదే స్థితి. నా స్థితి ఎట్లా ఉందంటే, నా బలహీనత ఎలా ఉందంటే ఎంతో నీరసంతో అయినా దేవుణ్ణి వదిలిపెట్టక దేవుని యొక్క పోరాడుతూ పాకులాడుతూ ప్రార్థించుకుంటూ అనుదినము ఆయన పాదాలు పట్టుకుని బ్రతిమలాడుకునే స్థితి నా స్థితి. ఎప్పుడు నేను ఎవరికి కూడా చెప్పుకోను, మా వారికి కూడా చెప్పను. నేను ఎంతో బాధ అయితేనే తనకు చెప్తా. ఇంట్లో ట్యాబ్లెట్స్ ఉంటే ఇన్ఫెక్షన్ ఏమోనని చెప్పి ఇన్ఫెక్షన్ ట్యాబ్లెట్స్ ఉంటే అవి వేసుకుంటూ ఉంటా. కానీ శనివారానికి వచ్చేసరికి శనివారం ఎంతో బలహీనతో ఉంటా. ప్రార్థనకు వచ్చాను ఆదివారము. ప్రార్థనకు వచ్చి నా మనసు అయితే గద్దిస్తుంది. తర్వాత ఇరవై నాలుగో తారీఖు ఆదివారము ఏ ట్యాబ్లెట్ వేసుకోకుండా ఏమి తినకోకుండా దేవుని సన్నిధికి వచ్చి దేవుని యొక్క ఎంతగానో ఆరాధనలో దేవుణ్ణి ఆరాధించి నాకు శక్తి లేకపోయినా కూడా దేవుడిచ్చిన ఆత్మను బట్టి నేను ఆయన ఆరాధిస్తూ ఉన్నప్పుడు దేవుడు నన్ను తాకినట్లుగా, దేవుని ఆత్మ నాలో ఉన్నట్లుగా నాకు అనిపించింది. అయితే ప్రార్థన అయిపోయిన తర్వాత, వాక్యం విని ప్రార్థన అయిపోయిన తర్వాత దేవుడు మరి నా మనసు అయితే గద్దిస్తుంది, పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకోవాలని నాకు ఎంతో ఆశ కలిగి నేను వెళ్ళాను. ప్రార్థించి ప్రార్థించుకున్నాను. దేవుడు మరి నాకు దేవుని సేవకుల ద్వారా ప్రార్థన అటువంటి అనుభవాన్ని ఇచ్చి ప్రార్థించుకున్నప్పుడు మరి ఇంటికి వెళ్ళాను. ఆ దినము నుంచి ఈ దినము వరకు కూడా నాకు ఏ అనారోగ్యపు ఖాళీ లేదు. అలాంటి స్థితిని దేవుడు తొలగించాడు. మరి దేవుని దాసుల ద్వారా ప్రార్థించుకున్నప్పుడు అదే ట్యాబ్లెట్ అదే ట్యాబ్లెట్ అని నేను ఎంతగానో దేవుని యొద్ద సంతోషించాను, స్తుతించాను. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.
దేవుని.